అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు మనం రెండు అద్భుతమైన చికెన్ స్టార్టర్ స్నాక్ రెసిపీస్ చూడబోతున్నాం. ఈ చికెన్ స్టార్టర్స్ని మీరు గెట్ టుగెదర్స్, పార్టీస్, ఏదైనా స్పెషల్ ఒకేషన్స్కి చేసుకోవచ్చు. సో రండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
kaju chicken pakodi చేయడానికి నేను ఇక్కడ అరకిలో అంత బోన్లెస్ chicken పీసెస్ని తీసుకుంటున్నాను. చికెన్ని మ్యారినేట్ చేయడానికి ముందుగా ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒక్కసారి కలపాలి. దీనికి ఫ్లేవర్ మొత్తం మ్యారినేషన్లోనే ఉంది కాబట్టి chicken పీసెస్కి ఇవి బాగా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. నెక్స్ట్ నేను అర టీ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి మళ్ళీ మొత్తం కలుపుతున్నాను. మీరు వాడే chicken క్వాంటిటీకి తగ్గట్టు ఈ ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ రెసిపీ కోసం నేను ఒక గుప్పెడు జీడిపప్పుల్ని ఇలా సగానికి కట్ చేసి ఉంచాను. వీటిని కూడా చికెన్తో పాటు కలిపితే మసాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గుడ్డుని పగలగొట్టి బాగా గెలకొట్టిన తర్వాత చికెన్లో వేసి కలపాలి. ఎగ్ వేయడం వల్ల మన మ్యారినేట్లో వేసే పదార్థాలు అన్నీ చికెన్కి చక్కగా బైండ్ అవుతాయి. పకోడీని వేయించినప్పుడు పిండి పదార్థాలు విడిపోకుండా నీట్గా కోట్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు నేను ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. అలాగే కొంచెం క్రంచీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా మళ్ళీ చికెన్తో పాటు కలపాలి. ఇందులో నేను 4 పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. వీటితో పాటు ఫ్రెష్ కరివేపాకులు కూడా వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. దీన్ని కనీసం 1 గంట సేపు మ్యారినేట్ చేస్తే బాగుంటుంది. 1 గంట తర్వాత నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. ఇది వేయడం వల్ల పకోడీకి కొంచెం క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. సో ఇది కూడా బాగా కలపాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. కాజు చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుని జాగ్రత్తగా బాండీలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయిస్తే సరిపోతుంది. ఇవి బాగా వేగి కాస్త గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ kaju chicken pakodi తయారైనట్టే. దీనికి సైడ్ డిష్ లాంటివి ఏం అవసరం లేదు. దీన్ని ఉన్నపలంగానే తినచ్చు. ప్లేట్లో పక్కన కొన్ని ఉల్లిపాయలు, నిమ్మకాయ పెట్టి సర్వ్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది.
రష్యన్ cutlet చేయడానికి ఒక కుక్కర్లో నేను అరకిలో అంత బోన్లెస్ chicken పీసెస్ని తీసుకుంటున్నాను. ఇందులో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు పావు కప్పంత నీళ్లు పోసి మళ్ళీ ఒక్కసారి కలిపి కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించాలి. ఆ తర్వాత chicken పీసెస్ని కుక్కర్ నుంచి బయటికి తీసి మిగిలిన స్టాక్ని నేను ఒక బౌల్లో వేసి ఉంచుతున్నాను. chicken పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఇలా చిన్న ముక్కలుగా తుంచి పక్కన పెట్టుకోవాలి. ఇలా తుంచి పెట్టుకున్న చికెన్ని తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను 2 టేబుల్ స్పూన్ల పచ్చి వెన్న వేస్తున్నాను. ఇందులో అరకప్పంత చిన్నగా తరిగిన బీన్స్ వేయాలి. తర్వాత అరకప్పంత చిన్నగా తరిగిన క్యారెట్, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. నెక్స్ట్ ఇందులో పావు కప్పంత తరిగిన ఉల్లికాడలు కూడా వేసి అంతా బాగా కలపాలి. వీటిని 2 నిమిషాలు వేయించిన తర్వాత chicken స్టాక్ మొత్తాన్ని ఇందులో వేస్తున్నాను. chicken స్టాక్ వేయడం వల్ల దీనిలో చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా కలిపి 2-3 నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి అంతా బాగా కలపాలి.
1.5 టీ స్పూన్ల
2 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ నేను ఇందులో ముప్పావు కప్పంత కాచి చల్లారించిన పాలు పోస్తున్నాను. మొత్తం ఒక్కసారి కాకుండా ఇలా మధ్యలో కలుపుతూ వేస్తే బాగుంటుంది. దీనివల్ల ఈ బేస్ కొంచెం క్రీమీగా అవుతుంది. చూస్తున్నారు కదా, మసాలా ఇలా క్రీమీగా అయిన తర్వాత తుంచి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత chicken మిశ్రమం బాగా తిక్కగా తయారవుతుంది. ఈ పాయింట్లో తరిగిన ఉల్లికాడలు వేసి కలపాలి. ఇది కూడా ఒక్కసారి కలిపిన తర్వాత రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చికెన్ కట్లెట్స్కి ఫిల్లింగ్ తయారైనట్టే. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత అరచేతిలో కొద్దిగా నూనె అప్లై చేసి cutlet మిశ్రమాన్ని తీసుకుని ఇలా టిక్కీలాగా తయారు చేయాలి. ఇలా కట్లెట్స్ అన్నిటినీ ఒకటే సైజులో తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెడుతున్నాను. వీటన్నిటినీ రెడీ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడే ఇవి పూర్తిగా సెట్ అవుతాయి. ఇప్పుడు ఒక బౌల్లో 2 ఎగ్స్ని పగలగొట్టి వేస్తున్నాను. వీటిని గిలకొట్టి పక్కన పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ ఎగ్ వాష్కి గుడ్లు అలానే కొన్ని బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ని తీసుకుని ముందుగా గుడ్డు మిశ్రమంలో ముంచిన తర్వాత బ్రెడ్ పొడిలో వేసి కోట్ చేయాలి. సో కట్లెట్స్ అన్నిటినీ ఇలా కోట్ చేసి పక్కన పెట్టిన తర్వాత జాగ్రత్తగా వేడి నూనెలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇవి అన్ని వైపులా సమంగా వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఎంతో క్రీమీగా టేస్టీగా రష్యన్ కట్లెట్స్ తయారైనట్టే. వీటిని టొమాటో కెచప్తో, మింట్ మేయో లాంటి వాటిలతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మీరు ఈ chicken మిశ్రమాన్ని ముందే తయారు చేసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు.
రెండు బ్రహ్మాండమైన చికెన్ స్టార్టర్ స్నాక్ రెసిపీస్ చూసారు. సో తప్పకుండా వీటిని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.